Welcome back to our channel. నేను మీ కావ్య. సో రెండో విడత పంచాయతీ ఎలక్షన్స్ జరిగిపోయినాయి, రిజల్ట్స్ వచ్చేసినాయి, గెలిచిన వాళ్ళు సంబరాల్లో ఉన్నారు. సో ఇది మాత్రమే మనకు తెలుసు. కానీ గెలిచిన వాళ్ళు సంబరాలతో పాటు కక్షపూరితమైన చర్యలు నెక్స్ట్ డే నుంచే స్టార్ట్ చేసేసారు. ఇది నేను చెప్పడం కాదు, ఇన్సిడెంట్స్ అట్లా రికార్డ్ అవుతున్నాయి. గతంలో ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్ చూసిన తర్వాత ఓడిపోయిన అభ్యర్థులు కామ్గా ఏం చేసిండ్రు, మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి, మా ఆర్థిక పరిస్థితి బాగాలేదని కొంతమంది బతిమలాడుకొని వసూలు చేసుకున్నారు, ఇంకొంతమంది సెల్ టవర్లు ఎక్కి నిరసన తెలిపారు. కానీ ఇక్కడ మాత్రం గెలిచిన అభ్యర్థులు సంబరాలు పక్కన పెడితే ట్రాక్టర్లు వేసుకొని ఎవరైతే వాళ్ళకి గట్టి పోటీ ఇచ్చిండ్రో, జస్ట్ ఇంకా కొన్ని ఓట్ల తేడాతో మమ్మల్ని ఓడించే వాళ్ళు కానీ మేము గెలిచినాం అనే ఒక ధీమాతో, ఒక బలుపుతో ఏకంగా వాళ్ళ ఇంటిపైకి ట్రాక్టర్లు వేసి తొక్కిస్తున్నారు మనుషులని. సో ఇది ఎక్కడ జరిగిందంటే కామారెడ్డిలోని ఎల్లారెడ్డి సోమాయిపేటలో జరిగింది. చూస్తురా, ఇక్కడ మీకు విజువల్స్లో కనిపిస్తుందా? ఏదైతే ట్రాక్టర్ దగ్గర పడి ఉందో రాజు అనే అభ్యర్థి, ఈయనని బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ గెలుపొందిండు. ఏదో చూస్తురా. అయితే ఏం జరిగింది అంటే, ఇక్కడ ట్రాక్టర్ కనిపిస్తుంది మీకు. ట్రాక్టర్ పైన సర్పంచ్ నిన్నటి వరకు అభ్యర్థి, కాకపోతే నిన్న సాయంత్రం తర్వాత సర్పంచ్ అయ్యిండు అన్న పాపన్న, కానీ సర్పంచ్ అయ్యిండం అనే విషయం మర్చిపోయిండు. ఒక సర్పంచ్ హుందాతనం మర్చిపోయిండు. ఒక సర్పంచ్ అయిన తర్వాత ఊర్లో ఉండే ఆయనకు బాధ్యతలు మర్చిపోయిండు. సో ప్రత్యర్థులైనా లేదంటే ఆయనకి తక్ఫర్ పోటీ ఇచ్చిన వాళ్ళైనా, ఆయనతో పాటు పోటీలో పాల్గొనైనా ఎవరైనా కావచ్చు, అది నిన్నటి వరకే. ఇవాళ నుంచి వాళ్ళందరూ కూడా గ్రామస్తులు అనే విషయం పూర్తిగా మర్చిపోయిండు. మర్చిపోయి ఎవరైతే తక్ఫర్ పోటీ బీఆర్ఎస్ క్యాండిడేట్గా ఉన్నారో, బలపరిచిన క్యాండిడేట్ ఉన్నాడో రాజు అనే వాళ్ళ ఇంటిపైకి ఏకంగా ట్రాక్టర్ వేసుకొని పోయిండు. ట్రాక్టర్ వేసుకొని పోయి ఇంటి ముందు బెదిరించడం కాదు, ఏకంగా ట్రాక్టర్ని తీసుకొని ఇంట్లోకి పోయిన పరిస్థితి. సో ఇంటికి తాకి గోడ పగిలిన తర్వాత ఏమైతుందో అర్థం కాక అభ్యర్థి, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మ అందరు బయటికి వస్తే కూడా ఆగలే. ట్రాక్టర్ ఎక్కిస్తే ట్రాక్టర్ టైర్ దగ్గర వాళ్ళ చేతులు నలిగిన పరిస్థితి. ఇంకా వాళ్ళ మదర్ పరిస్థితి చూసారు కదా విజువల్, అట్లాంటి సిచ్యువేషన్. అసలు ఎక్కడ పోతుర్రు అసలు వీళ్ళు సర్పంచ్లా రౌడీలా? వీళ్ళు నెక్స్ట్ డే విన్ అయిన నెక్స్ట్ డేనే ఇట్లుంటే 5 సంవత్సరాలు ఇంకేముంటారు? 5 సంవత్సరాలలో ఇక ప్రతి ఇంటికి ఎవరెవరు వీళ్ళకి ఓట్లు వేయలేరో, లేదంటే ఎవరు వీళ్ళు ఎవరు ఓట్లు వేసారో, ఎవరు ఓట్లు వేయలేరో, ఎవరికి వాళ్ళ యాంటీగా ఉంటారో, ఎవరికి పాజిటివ్ ఉంటారో అనేది గ్రామంలో ఉండే సర్పంచ్కి వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళకి తెలుసు. ఇక రేపటి నుంచి ప్రతి ఒక్కరి ఇంటికి ట్రాక్టర్ తోలుకొని పోయే పరిస్థితి ఏంది అసలు? ఒక సర్పంచ్ ఒక బాధ్యత ఉందా? సర్పంచ్ బాధ్యత పూర్తిగా లేని పరిస్థితి. దట్టు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న తర్వాత సర్పంచ్ అయిన తర్వాత ఆయనకి బాధ్యత పెరగాలి, కానీ బాధ్యత కాదు బుద్ధి లేనితనంగా వ్యవహరిస్తున్న తీరు కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ సిచ్యువేషన్ అయితే ఇక ఇదైతే మరీ ఘోరం. ఈ సిచ్యువేషన్ ఏంటి తెలుసా, ఇక్కడ ఈసారి ఎలక్షన్స్లో చాలా గమ్మత్తైన పరిస్థితులు కనిపించినాయి. ఫేజ్ 1, ఫేజ్ 2 సర్పంచ్ ఎలక్షన్స్లో ఇన్ జనరల్గా ఎక్కడైనా ఏ అధికార పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళకి సంబంధించిన కంప్లీట్ స్వీప్ అయితే 90 to 95% of అధికార పార్టీకి, ఇంకో 5%కి ప్రతిపక్షంలోనో మిగతా వాళ్ళకి వేస్తారు. కానీ ఈసారి పరిస్థితి అట్లా లేకుండా ఒక దాదాపు ఇప్పటివరకు 55% ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి, అందులో 29 to 30% vote BRS తీసుకుంది అండ్ తక్కువ పోటీ ఇచ్చిన సందర్భాలు. సో అట్లాంటి ఇన్సిడెంటే ఇంకొకటి కూడా జరిగింది. సో ఈ ఇన్సిడెంట్లో ఏమైందంటే, ఇందాక ఎల్లారెడ్డి గురించి మాట్లాడినాం కదా, ఇది ఖమ్మంలో ఏం జరిగింది అంటే ముదిగొండ, ఖమ్మం జిల్లా ముదిగొండలో ఒకసారి చూడండి వీడియో, చూసిన తర్వాత నేను చెప్తాను ఏమైంది అనేది. ఇగో ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ ఏం జరిగిందంటే సలీమా గెలిచింది ముదిగొండలో. సలీమా గెలిస్తే ఆమెను అప్రిషియేట్ చేయడం కాదు, ఇది ఏకంగా భట్టి విక్రమార్క ఇలాకా, భట్టి విక్రమార్క ఇలాకలేని ఇట్లా ఉంటే ఇక తక్ఫర్ పోటీ ఇచ్చిన ఎమ్మెల్యేల నియోజకవర్గ పరిస్థితి ఏంది? అండ్ దాంతోపాటు ఆ సిచ్యువేషన్ తర్వాత చెప్తా నీకు. అయితే ఇది నీలేమ, ఈమె ఏం చేసిందంటే కాంగ్రెస్ అభ్యర్థి పైన పోటీ చేసి బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి గెలిచింది. గెలిచిన రిజల్ట్స్ నిన్న వచ్చడమే ఆలస్యం, నిన్న అంతా క్వైట్ కామన్గా ఉండే, కానీ ఇవాళ పొద్దున్న లేస్తే వాళ్ళ ఇంటిపైకి రాళ్ళు రప్పలు గొడ్డలు కత్తులు తీసుకొని దాడి చేసిన పరిస్థితి. గ్రామంలో నుంచి మిమ్మల్ని కొట్టి తరిమేస్తామని చెప్పి రౌడీజం చేసిన సిచ్యువేషన్. ఎక్కడున్నారు వీళ్ళు? ఇప్పుడు సరే ఓడిపోయారు, పైసలు ఖర్చు పెట్టుకుంటూ ఓడిపోయారు. సో ఇట్లా చాలామంది కూడా ఓడిపోయారు. 30% మా బీఆర్ఎస్ వచ్చింది అంటే అక్కడ మిగతా వాళ్ళు ఓడిపోయారే అర్థం. అట్లాంటి సిచ్యువేషన్స్లో నుంచి సో బయటికి వెళ్ళడమా లేదంటే డబ్బులు వసూలు చేయడమో, మిగతా అభ్యర్థులన్నా మేలేమో వీళ్ళకంటే, కానీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఓడిపోవడంతో ఆ ఫ్రస్ట్రేషన్ తోటి ఏకంగా గెలిచిన అభ్యర్థిని పోయి కొట్టడం, దాడి చేయడం, చంపేస్తామని బెదిరియడం, ఊర్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి అనడం, సో అదంతా కూడా పోగైన పరిస్థితి. ఫేజ్ 1లో ఇది ఎక్కడ మనం చూడలే, కానీ ఫేజ్ 2 ఆఫ్ రిజల్ట్స్లో ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ అకృత్యాలు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉంటే భట్టి విక్రమార్క ఇలాకాలనా మరి మిగతా పరిస్థితి ఎట్లా ఉంది? ఎందుకంటే స్వయంగా కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని మండలాల్లో ఏకంగా ఎమ్మెల్యేలు వచ్చి పాదయాత్రలు చేసినా కూడా అక్కడ కాంగ్రెస్ కాదు బీఆర్ఎస్ కాదు, విపత్కర ఏదైతే కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చిందో బీజేపీకి, వాళ్ళు గెలిచిన సందర్భం, వాళ్ళు గెలిచిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరి అక్కడ కూడా ఇట్లాంటి దాడులు జరుగుతున్నాయి అంటే అక్కడ దాడులు జరగట్లేదు. ఎక్కడైతే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా అభ్యర్థులు ఉండి గెలిచిన కాంగ్రెస్ వాళ్ళైనా ఓడిపోయిన కాంగ్రెస్ వాళ్ళైనా వాళ్ళకి టార్గెట్ మాత్రం వాళ్ళకి తక్కువ పోటీ ఇచ్చిన అది బీఆర్ఎస్ అభ్యర్థి కావచ్చు, బీజేపీ అభ్యర్థి కావచ్చు, ఏకంగా ఇండిపెండెంట్ అభ్యర్థి అయ్యి కూడా ఉండవచ్చు. సో ఇట్లాంటి ఘర్షణ వాతావరణం కనిపిస్తుంది. వీళ్ళు గెలిచిన తర్వాత సర్పంచ్లు అనే విషయం మర్చిపోయారు. కానీ ఓడిన వాళ్ళకి ఆ ఫ్రస్ట్రేషన్ ఉంటుందేమో, కానీ దాన్ని ఎట్లా మనం బయటపడాలని ఆలోచించాలి. కానీ గెలిచిన అభ్యర్థుల తీరు ఎట్లా ఉందో ఓడిపోయిన అభ్యర్థుల తీరు కూడా అట్లనే ఉంది. మరి మంత్రుల ఎన్నికలు ఇంత జరుగుతుంటే మంత్రులు ఏం చేస్తున్నారు? సినిమా చూసుకుంటూ కూర్చున్నారు అంతే.
థర్డ్ ఫేజ్ ఏం జరుగుతుందా? సో ఈ సెకండ్ ఫేజ్లో ఎవరైతే కొట్టిర్రు, తిట్టిర్రు, దాడి చేసిర్రో సేమ్ మీరు అది కూడా చేయండి అని ఇండికేషన్ ఇస్తున్నారేమో. ఇప్పటివరకు ఏ మంత్రి కూడా మాట్లాడిన పరిస్థితి. భట్టి విక్రమార్క ఇలాకాల ఇట్లా రౌడీజంగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి నీలిమ ఇంటిపైకి దాడి చేస్తుంటే ఇప్పటివరకు ఊసు కూడా లేదు. అంటే గెలవడం వాళ్ళు చేసిన పాపం అన్నట్టు ఉంది పరిస్థితి. పైసలు ఖర్చు పెట్టుకోవడం, తర్వాత గెలవడం, తర్వాత తన్నులు తిని హాస్పిటల్ పాలు అవ్వడం. పోనీ ఓడిపోయిన అభ్యర్థి అయినా కొంత ప్రశాంతతగా ఉంటారా, భయం భయంగా ఉంటారా అంటే వాళ్ళు ఈ 5 సంవత్సరాలు కూడా భయం భయంగా ఊర్లలో బ్రతకాల్సిన సిచ్యువేషన్స్ కనిపిస్తుంది. సో ఇంత హింస, వీళ్ళు రౌడీలా సర్పంచ్లా అర్థం కాని పరిస్థితిలో ఇవాళ సర్పంచ్ ఎలక్షన్లు జరిగినాయి. మరి ఇంత తక్కువ పోటీ ఇచ్చిన బీఆర్ఎస్లు అభ్యర్థులు కావచ్చు, బీజేపీ అభ్యర్థులు కావచ్చు, మేము గెలిచినామని ఆనందంలో ఉండాలా, లేదంటే వీళ్ళు ఉండే ఈ టర్మ్ అంతా కూడా కాంగ్రెస్ ఎప్పుడు వీళ్ళపైన ఎక్కడ అటాక్ చేస్తుందని ఆలోచిస్తూ కూర్చోవాలా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు గెలిచిన అభ్యర్థి పైన ఉన్నాయి. వాళ్ళు సంతోషంగా సంబరాలు చేసుకోవడం కాదు, భయంతో ఊర్లలో దాచుకునే సిచ్యువేషన్స్ ఎదురైపోతున్నాయి. మరి ఇంత జరుగుతున్నా కూడా ఎక్కడ ఎవరికి ఏ వర్డ్ చెప్పలేని పరిస్థితి అనిపిస్తుంది. సెకండ్ ఫేజ్లోనే ఓటింగ్ శాతం పెరగడం, కాంగ్రెస్ అభ్యర్థులు పెరిగినా కూడా ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే బీఆర్ఎస్ ఒక అవుట్ ఆఫ్ 100లో 55% ఇక్కడ కాంగ్రెస్ లీడింగ్లో ఉంది, ఒక 29% బీఆర్ఎస్, మిగతా ఇండిపెండెంట్ బీజేపీ కలిపి మిగతా ఓట్ షేరింగ్ 19% ఉంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో కూడా అక్కడ ఇక్కడ దాడులు కాదు, బీఆర్ఎస్ గెలిచిన ప్రతి చోట, బీజేపీ గెలిచిన ప్రతి చోట ఇవే దాడులు కంటిన్యూ అవుతున్నాయి. మరి థర్డ్ ఫేజ్ ఎలక్షన్స్ వచ్చి రిజల్ట్స్ వచ్చే వరకు ఆ సిచ్యువేషన్స్ ఇంకెట్లుంటాయో చూద్దాం.